మహిళలు బంగారు గాజులు వేసుకున్నా సరే మట్టి గాజులు తప్పనిసరిగా వేసుకోవాలి. బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా తప్పకుండా ధరిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అయితే ఎప్పుడూ కూడా మంగళవారం రోజు ఆడవాళ్ళు కొత్త గాజులు ధరించకూడదు. గాజులు మార్చుకోవాలనుకుంటే సోమవారం కానీ బుధవారం కానీ ఆడవాళ్ళు గాజులు మార్చుకోండి. కొత్తగా గాజులు ధరించాలంటే గురువారం రోజు ధరించండి, అంతేగాని మంగళవారం రోజు మాత్రం కొత్తగా గాజులు ధరించకూడదు. ఆడవాళ్ళు చేతికి వేసుకున్న గాజులు మార్చుకోవాలంటే ముందుగా ఒక ఎరుపు రంగు దారం కానీ ఒక పసుపు రంగు దారం కానీ చేతికి కట్టుకొని ఆ తర్వాత పాత గాజులు తీసివేసి కొత్త గాజులు ధరించాలి. అయితే గాజులు ధరించేటప్పుడు జుట్టు విరబోసుకొని ఎట్టి పరిస్థితుల్లో గాజులు ధరించకూడదు. అలాగే గుమ్మం ముందు కూడా కూర్చొని గాజులు ధరించకూడదు. గుమ్మం మీద కానీ గుమ్మం ముందు కానీ కూర్చొని గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది.